హలో అండి, welcome back to my channel. Present nowadays చాలా రకాలుగా janthikalu చేయడం వల్ల అసలైన పాతకాల పద్ధతి, పాతకాల ఫ్లేవర్ మర్చిపోతున్నామండి. ఓల్డ్ స్టైల్లో జంతికల్ని ఏ విధంగా చేసేవారో అదే ఫ్లేవర్తో చేయబోతున్నాను. ఒకసారి ప్రాసెస్ చూసిద్దాం రండి. ముందుగా వెడల్పాటి గిన్నె తీసుకుని రెండు గ్లాసుల బియ్యం పిండిని తీసుకోవాలి. అందుకను ఒక గ్లాసు శనగపిండిని తీసుకోవాలి. హాఫ్ కేజీ బియ్యం పిండి, పావు కిలో శనగపిండి. ఇప్పుడు తగినంత సాల్టు, ఇందులోకి టూ స్పూన్స్ వరకు కారంని ఇంకొక స్పూన్ యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చండి. తర్వాత ఫ్రెష్గా ఉన్న వెన్నని తీసుకున్నాను. మీరు ఇదే ప్లేస్లో కనుక ఆయిల్ని కూడా తీసుకోవచ్చు. ఈ వెన్నపూస అంతా కూడా బాగా పిండికి పట్టేటట్టు, ఈ స్పైసెస్ ఉప్పు కూడా బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిని ఒకసారి ముద్దలాగా పట్టుకుని చూస్తే కనుక ముద్ద అవుతుందో లేదో చూసుకోవాలండి. పిండిలాగా పడిపోతే కనుక ఇంకా కొంచెం వెన్నపూస పడుతుంది. ముద్దలాగా వస్తే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ వాముని క్రష్ చేసుకుని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తని ముద్దలాగా చేసుకోవాలి. ఎక్కువసేపు ప్రెస్ చేసి చపాతీ కలుపుకునేటట్టుగా చపాతీ పిండిలాగా కలుపుకునే అవసరం లేదండి. జస్ట్ వాటర్ వేసుకుని ఒక ముద్దలాగా ఫామ్ అయితే చాలు. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసేసుకుంటే మనకు తెలీదు. చూడండి, ఈ విధంగా అయితే చాలు. మనం ఫింగర్ పెడితే జస్ట్ ఈ విధంగా ఉంటే చాలండి. ఇప్పుడు తడిగుడ్డను కానీ మూతను కానీ పెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఈ పిండికి రెస్ట్నివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత janthikalu వేసుకునే గిన్నెకి లోపల భాగాన్న ఆయిల్ని అప్లై చేయాలి. గొట్టానంతటికి కూడా ఆయిల్ని అప్లై చేసినాక నార్మల్గా janthikalu వేసుకునే ప్లేట్నే నేను తీసుకుంటున్నానండి. ఈ విధంగా ముద్దను కొంచెం ముద్దను తీసుకుని ఈ గొట్టంలో పెట్టుకుని జంతికల్లాగా ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ డైరెక్ట్గా ఆయిల్లో వేసుకుంటే మనకి చెయ్యి కాలుతుంది అనుకునేవారు ఈ విధంగా చేయండి, చాలా ఈజీగా అవుతుంది. ఈ విధంగా వేసుకుని ఈ తెడ్డిని డైరెక్ట్గా డీప్ ఫ్రై కోసం ఆయిల్ని సిద్ధం చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ అంతా కాగిన తర్వాత ఈ విధంగా అన్నిటినీ కూడా వేసేసుకోవచ్చండి. ఒకేసారి పెద్దగా వేసుకుంటే మధ్యలో కాలదు. ఈ విధంగా వేసుకుంటే మనకి తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, అంత ఎక్కువ టైం పట్టదు. జంతికల్ని వేసిన తర్వాత బబుల్స్ లాగా ఫామ్ అవుతున్నాయి కదండి ఉడికేటప్పుడు, అవన్నీ కూడా ఆగిపోయి చూడండి ఆయిల్ అనేది ప్లెయిన్గా ఉంది కదా. ఇప్పుడు janthikalu అనేది ఉడికిపోయినట్టు ఈ విధంగా ఉన్నప్పుడు తీసేసుకోవచ్చు. బబుల్స్ ఏమీ రాకుండా ఆయిల్ చూడండి ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు తీసుకుని వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అదేవిధంగా డైరెక్ట్గా వేసుకున్నా కూడా కొంచెం ప్రెషర్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ అనేది హీట్గా ఉండడం వల్ల చేయి కాలుతుందన్న భయంతో చాలామందికి అలవాటు ఉండదు. కానీ పెద్దవాళ్ళైతే డైరెక్ట్గా ఇలాగేనే వేసేస్తారు. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా వేసుకోండి. అన్నిటినీ కూడా ప్లేట్లోకి తీసుకున్న ఎక్సెస్ ఆయిల్ అంతా వెళ్ళిపోయిన తర్వాత చల్లారిన తర్వాత డబ్బాలోకి వేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా ఉన్నాయి. మీకు నచ్చితే ఇందులో పిండిలో కొద్దిగా నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. నేను same as it is old స్టైల్లోనే చేశాను. డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే కనుక చాలా రోజుల పాటు నిల్వ ఉంటుందండి. Best tea snack, evening tea snack కింద బాగా యూస్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.